హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. బ్రో, చూస్తుంటే ఆ గంగ ఈ ఇంటికి కోడలయ్యేలా ఉంది. ఇక మన పరిస్థితి ఏం జరుగుతుందో ముందు ముందు నువ్వే ఆలోచించాలి. ఇషిక, నువ్వేం టెన్షన్ పడకు, అంతా నేను చూసుకుంటాను. అయినా నువ్వేం చేస్తావు బ్రో? ఆ గంగ ఉంది కదా, ఏకంగా డైరెక్ట్ మీ అత్తయ్యని మార్చేసింది. ఆ తర్వాత రుద్రభావన్ కూడా బుట్టలో వేసుకుంది. ఇంకా మామయ్య కంటావా, ఆ గంగ అంటే చాలా ఇష్టం, ఇంటి కోడలుగా చేసుకోవడానికి కూడా ఇష్టపడతాడు. ఇంట్లో వాళ్ళ విషయానికి వస్తే గంగ అంటే అందరికి ఇష్టమే. ముందు ముందు ఏం జరగబోతుందేమోనని టెన్షన్గా ఉంది బ్రో. టెన్షన్ పడకు ఇషిక, అగ్గిరవ్వ వేస్తాను, ఎలా వెలుగుతుందో నువ్వే చూడు అనుకుంటూ వీరేంద్ర ఇక శకుంతల దగ్గరికి వచ్చి, అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి. ఏమైంది వీరు, ఏం మాట్లాడుతున్నావు? ఇంట్లో ఏం జరుగుతుందో మీకైనా తెలుసా అత్తయ్య? ఇంట్లో ఏం జరుగుతుంది నాకు చెప్పకుండా ఎవరైనా ఏ నిర్ణయాలు తీసుకుంటారు? అయ్యో అత్తయ్య, ఆ రుద్రబావేమో భానుభావన్ చంపాడు, ఇప్పుడేమో జైలు నుంచి తప్పించుకోవడానికి పెద్ద లాయర్ని పెట్టాడు. ఇక రీక్రియేట్ చేపించి తన తమ్ముని చంపలేదని సాక్ష్యాధారాలు తీసుకొస్తాడంట. అంటే రుద్రబావ జైలు నుంచి తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు అత్తయ్య. వీరు, నువ్వేం టెన్షన్ పడకు, ఆ రుద్రగాడికి తప్పకుండా జైలు శిక్ష పడుతుంది. వాడు నా నుంచి ఎలా తప్పించుకుంటాడో నేను కూడా చూస్తాను. నా కొడుకును చంపిందే కాకుండా రీక్రియేట్ చేపించి ఇక తను చంపలేదని సాక్ష్యాధారాలు చూపించాలనుకుంటున్నాడా? రే రుద్రగా, నువ్వెన్ని చెప్పినా నేను విననురా. నా చెవులతో నేను విన్నాను నువ్వే చంపావని. అయినా నిన్నెలా వదిలిపెడతాన్రా అని శకుంతల అంటుంటే ఇదంతా వీరు విని సంతోషపడుతూ, అబ్బా నా మనసు ఎంత సంతోషంగా ఉందో. నా తమ్ముణ్ణి కోమాలోకి పంపించేదే కాకుండా ఇప్పుడు కోమా నుంచి బయటికి తీసుకొచ్చావు. ఆ తర్వాత నన్ను పట్టుకోవాలని సర్వ ప్రయత్నాలు చేస్తున్నావు. రే రుద్ర, నువ్వు నన్ను పట్టుకోలేవురా. ఈ ఇంటిని సర్వనాశనం చేసేదాకా ఈ ఇంట్లో నుంచి వెళ్ళనురా అనుకుంటూ వీరేంద్ర బయటికి రాగానే ఇదంతా ఇషిక చూసి, నాకు తెలుసు బ్రో, నువ్వు అత్తయ్య గారికి లేనిపోని మాటలు చెప్పి రుద్రను బాగానే ఇరికించావు. పాపం రుద్రబావ పరిస్థితి ముందు ముందు ఏం జరుగుతుందో ఇలా అనుకుంటుండగా ఇంతలో పోలీసులు వచ్చి, విజయేంద్ర గారు మీతో ఒక విషయం మాట్లాడాలి. మీ ఇంట్లో కేక్ పాయిజన్ అయిందని కంప్లైంట్ ఇచ్చారు కదా సార్, ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయి. అవునా, మరి ఆ రిపోర్ట్స్లో ఏముంది? కేక్లో కావాలనే వాంటెడ్గా విషయాన్ని కలిపారు. అయినా మీ ఇంటి ఫ్యామిలీ మీద ఎందుకు ఇంత పగపట్టారో నాకు కూడా అర్థం కావట్లేదు సార్. ఒక విషయాన్ని చెప్పండి సార్, తప్పుగా అనుకోకండి. ఎవరి మీదనైనా పగ తీర్చుకోవడానికి మర్డర్ చేశాడా, లేకపోతే ఎవరినైనా బాక్సింగ్ ఛాంపియన్షిప్లో కోమాలోకి పంపించారా? వాళ్ళే కుటుంబాల్లో ఎవరైనా ఒకరు పగ తీర్చుకోవడానికి ఇలా చేసుంటారేమో.
ఇది విని రుద్ర ఆలోచనలో పడిపోగానే ఇక విజయేంద్ర మాట్లాడుతూ, మా రుద్ర ఎవరికీ హాని చేయడు, ఆయన ఎందుకు పగ తీర్చుకుంటాడు? ఏ విషయాన్నైనా సరే ముందు వెనుక ఆలోచించి ముందడుగు వేస్తాడు. అలాంటిది మా రుద్ర ఏం చేశాడు? ఎవరు పగ తీర్చుకోవాలని ఇంత కక్ష చేస్తున్నాడు? అదే సార్, నేను కూడా ఆలోచిస్తున్నాను. ఎందుకు రుద్ర సార్ మీద ఇంత పగపడుతున్నారో నాకు కూడా అర్థం కావట్లేదు. వాళ్ళెవరైనా సరే సార్, వాళ్ళ మీద తప్పకుండా సీరియస్ రియాక్షన్ తీసుకుంటాను, మీరేం టెన్షన్ పడకండి. అంటే గంగను కూడా చంపాలనుకుంటున్నారా? ఏమో సార్, ఇంట్లో వాళ్ళ మీద టార్గెట్ చేస్తున్నాడు. వాడెవడో మీరు తప్పకుండా పట్టుకోవాలి. లేకపోతే ముందు ముందు మీ ఫ్యామిలీ ఏం జరగబోతుందో కాస్త జాగ్రత్తగా ఉండండి సార్. ఇవన్నీ శకుంతల విని, ఈ ఇంట్లో ఈ మధ్యలో కుట్రలు కుతంత్రాలు బాగానే జరుగుతున్నాయి. ఇంకా అబద్ధాన్ని నిజాన్ని నమ్మించడానికి చాలా సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. లేనివి క్రియేట్ చేసి రీక్రియేట్ చేయడం అలవాటే కదా. ఇక విజయేంద్ర కోపంతో, ఏంటి శకుంతల ఏం మాట్లాడుతున్నావు? లేనివి క్రియేట్ చేయడం ఏంటి? మీరు కాస్త సైలెంట్గా ఉండండి. అయినా మీకేం తెలుసండి, లేనివి క్రియేట్ చేయడమే కాకుండా రీక్రియేట్ అని చెప్తున్నారు. నా భానును ఎవరు చంపారో నాకు బాగా తెలుసు. లేనివి క్రియేట్ చేసి జైలు నుంచి తప్పించుకోవడానికి సర్వ ప్రయత్నాలు చేయకండి. తప్పకుండా జైలుకు వెళ్ళాలి, జీవిత ఖైదీ పడాలి. అప్పుడే కదా నా భాను ఆత్మ శాంతించేది. రుద్ర బాధపడుతూ ఇక తన రూమ్లోకి వెళ్ళగానే ఇదంతా గంగ చూసి, ఇదేంటి అమ్మగారు ఇలా మాట్లాడుతున్నారు? అయినా రుద్ర సార్ ఏం తప్పు చేశారు? అయినా తన తమ్ముణ్ణి రుద్ర సార్ ఎందుకు చంపుకుంటారు? అమ్మగారు అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను రుద్ర సార్తో ఎలాగైనా మాట్లాడాలి. రుద్ర సార్ మనసును కాస్త కుదుటపరిచారు కదా అనుకుంటూ ఇక గంగ వెంటనే రుద్రకి ఫోన్ చేయగానే, ఇదేంటి ఈ స్వీటీ ఈ టైంలో ఫోన్ చేస్తుంది అనుకుంటూ రుద్ర వెంటనే ఇక స్వీటీ కాల్ని లిఫ్ట్ చేసి, హలో స్వీటీ, ఎందుకు ఫోన్ చేశా? అంటే అది సారు, నా మనసు ఎందుకో బాగాలేదు. ఏమైంది స్వీటీ? నా మనసు కూడా బాగాలేదు, నేను తర్వాత చేస్తాను. అయ్యో సారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీకు విషయం తెలుసా సారు, నేను ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినా అని నమ్మించి నన్ను జైలుకు పంపించాలని చూస్తున్నారు. ఏం చేయాలనో అర్థం కావట్లేదు సారు, అందుకే నీకు ఫోన్ చేశాను. చూడు స్వీటీ, నేను చెప్పిన మాటలు జాగ్రత్తగా విను. నువ్వు ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి? నువ్వు తప్పు చేయలేదని తెలుసు కాబట్టి నీకు కూడా ఎక్కడొక చోట క్లూ కూడా దొరుకుతుంది కదా. క్లూను వెతుకు, అప్పుడు నువ్వు ఏ తప్పు చేయలేదని తెలిసిపోతుంది కదా స్వీటీ.
అవును సారు, మీరు చెప్పినట్టే చేస్తాను. మరి మీరు కూడా టెన్షన్లో ఉన్నాను, బాధలో ఉన్నానని చెప్పారు కదా సారు, ఏంటో నాకు కూడా చెప్పండి సారు. ఏం లేదండి, విసిగించకండి, తర్వాత చేస్తాను. మన ఇద్దరం ఫ్రెండ్స్ అన్నప్పుడు షేర్ చేసుకోవాలి కదా, ఏ విషయాన్నన్నా షేర్ చేసుకోవాలి. మరి అన్ని విషయాలు చెప్పండి సార్. నీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చిందో నాకు కూడా అలాంటి ప్రాబ్లమే వచ్చింది. అవునా సార్, మీరు కూడా నాకు చెప్పారు కదా, నాలాగే మీరు కూడా ఏదో ఒక చోట చిన్న క్లూ దొరుకుతుంది కదా, దాన్ని పట్టుకోండి. మీరు నిర్దోషి అని నిరూపించండి. మీ తమ్ముణ్ణి ఎవరు చంపారో తెలుసుకోండి. అప్పుడు మీరు నిర్దోషి అని తెలిసిపోతుంది కదా సార్. ఏంటి స్వీటీ, నా మనసు బాగాలేదని చెప్పాను కానీ నా తమ్ముణ్ణి చంపింది నేనే అని నీకు చెప్పలేదు కదా, మరి నీకెలా తెలిసింది? ఇక గంగ టెన్షన్ పడుతూ, ఇదేంటి ఫ్లోలో ఇలా చెప్పేశాను, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి, లేకపోతే దొరికిపోతాను. అంటే అది సార్, కొన్ని కొన్ని అలాగే జరుగుతుంటాయి కదా, అదే ఒక ఎగ్జాంపుల్గా మీతో చెప్పేశాను అంతే. సరే సారు, మీరు చాలా బాధగా ఉన్నట్టున్నారు కదా, ఓకే సారు, గుడ్ నైట్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.